ఇగో ఈ వేషం ఉన్నమాట వాస్తవమా కాదా లంబాడీలకు? మా తల్లి ఊటాడి. ఇగో ఈ వేషం మా లక్ష్మీ తల్లి, మా అమ్మని పిలిచే మాట లక్ష్మీ తల్లి. ఇగో ఈ వేషం ఉన్నమాట వాస్తవం కాదా? గట్టిగా చప్పట్ల ద్వారా మీరు ఆమోదించాలి. ఆ నాలుగైదు పద్ధతుల్లో ఒకటి ఈ వేషం, ఇంకొకటి భౌగోళికంగా ఊరుకు తండాలు దూరం ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఈ రెండు. మూడు, మన వెనకటికి మా తండ్రులు తల్లులు సిగ్గుపడేటోళ్ళు. అంటే ఎవరైనా వేరే వాళ్ళు కనబడితే, వేరే కొత్త వాళ్ళు కనబడితే ఏదైనా మాట్లాడడానికి వస్తే సిగ్గుపడేటోళ్ళు. సిగ్గుపడేది ఉందా లేదా మన జాతిలో? ఉందా లేదా? ఉందా లేదా? గట్టిగా చెప్పాలి. ఇది మూడోది. నాలుగోది, మన పెళ్ళిళ్ళు వేరు, వేరే వాళ్ళ పెళ్ళిళ్ళు వేరు. మనది మోట ఖరారు, నాడిక ఖరారు. ఈ దేశంలో ఎవరికైనా ఆదర్శంగా వివాహాలు చేసుకుంటామంటే కేవలం banjara జాతి అని నేను గర్వంగా చెప్తా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? banjara జాతిలో ఆడబిడ్డలకు ఎల్లు కట్టవిచ్చి పెళ్లి చేసే జాతి మా జాతి.